మాది పాచిపెంట, విజయనగరం జిల్లా పాచిపెంట గ్రామం. ప్లాంట్ సిలికాన్ వాడాం. సిలికానేనా
సిలికాన్ ప్లాంట్ సిల్వర్.
ప్లాంట్ సిలికాన్, ఆ సిలికాన్ వాడాం. ఇప్పటికి నలభై ఐదు రోజులు అయింది. చాలా మార్పు వచ్చింది, బాగుంది.
చాలా మార్పు వచ్చింది. అయితే మీరు తుఫాన్కి ముందు ఒక ఐదు కోతలు కోసారా?
ఐదేమో ఒక ఐదు ఆరు కోతల దగ్గర కోసం
అప్పటికి మీది మొత్తం ఎండిపోయింది తుఫాన్ వల్ల, వేరు వ్యవస్థ అది పాడైపోయింది.
ఎండిపోయింది, పాడైపోయింది.
ఇప్పుడు మీరు ఈ ప్లాంట్ సిల్ వారి సిలికాన్ వేసిన తర్వాత వేరు వ్యవస్థ ఎలా ఉంది?
ఏరు బాగానే ఉంది, బాగానే వచ్చింది ఏరు.
ఇప్పుడు కాయ మీరు కోతకి ఎన్ని సెంట్లు ఇది?
ఇప్పుడు మించుమించులో ఒక డెబ్బై డెబ్బై కేజీలు ఎనభై కేజీలు తాగొచ్చు.
అప్పటికి అప్పుడు ఎలా తెగింది, ఇప్పుడు ఎలా తెగుతుంది?
అప్పుడు అలాగే అంటే ఏతరకం మీద అదే అలాగే తెగి, ఇప్పుడు మొదటి సెట్ అయింది కాబట్టి కొద్దిగా దిగుడు బట్టి అలాగా దిగుబడి వస్తుంది ఎక్కువ
ఒక కోతకి ఎక్కువ వస్తుంది. ఏదైనా ఒక పదిహేను కేజీలు ఇరవై కేజీలు ఎక్కువ వస్తుంది, అంతే కదా?
ఎక్కువ.
కాయ కూడా ఎలా ఉంది? బరువు ఉందా?
బరువు ఉంది కాయ.
గట్టిగా. వంకర కాయలు అవి ఇంతకు ముందు ఉండేవి కదా మేము వచ్చినప్పటికి, ఇప్పుడు ఎలా ఉన్నాయి?
వంకరకాయలు ఎట్లేవు, షాపుగా ఉంది. ఇగో ఎక్కడో ఉన్నాయి.
అన్నీ అన్నీ సాఫ్గా ఉన్నాయి. ఏదో ఒక ఒక మొక్క చూపించండి. ఈ ఇదిగోండి, చూపించండి అక్కడ.
అక్కడ మొన్న పిన్ని నేర్చింది.
ఆహా, ఏరేసారా? ఆహా, పోనీ ఇప్పుడు ఉన్న మట్టుకి చూపించండి ఎలా ఉంది.
ఇట్రా
ఎలా ఉందండి?
ఇలా.